Welcome to Srilakshmi channel. ఈరోజు వీడియో వచ్చేసి పప్పొంగలండి. చాలా బాగుంటుంది. ఇది టిఫిన్గా కూడా బాగుంటుంది. అలాగే పూజలప్పుడు అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో చూపిస్తాను, చూసేసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ రైస్ ఒక కప్పు తీసుకుంటే అదే కప్పుతో పెసరపప్పు తీసుకోండి, అప్పుడే బాగుంటుంది. పెసరపప్పు కూడా సమానంగా ఉంటే టేస్ట్ బాగా అనిపిస్తుంది. రైస్ ఎక్కువ ఉన్నా కూడా తినబుద్ధి కాదు. అలా మంచిగా క్లీన్ చేసుకొని 2 టైమ్స్ అలా తర్వాత వాటర్ పోసేసేయండి. గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ పోసేసేయండి. పప్పుకు ఒక గ్లాస్ పోసేసి పెట్టేసేయండి. ఇలా మంచిగా ఉడుకుతున్నప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేయండి. దాంట్లో సాల్ట్ వేసేసి మంచిగా బాయిల్ అవ్వాలి ఇది మెత్తంగా. అప్పుడు నెక్స్ట్ దానికి పోపు కూడా వేసేసేయాలండి. మెత్తగా ఉడికిపోయిన తర్వాత పోపు వేసుకోవాలి. ఇది చిన్న పిల్లలకి కానీ అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. అలాగే దీని టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఇలా నేను చెప్పినట్టు, చాలా బాగుంటుందండి టేస్ట్. అలాగే దీన్ని పోపు వేయడం గీతో వేయండి, నెయ్యితో చాలా బాగుంటుంది. నెయ్యితో వేస్తే, అలాగే నూనెతో వేస్తే కొంచెం వేయరు, నెయ్యితో వేయండి చాలా బాగుంటుంది అండ్ హెల్తీ కూడా. మేము ఫస్ట్ టైం అయితే తినేదాన్ని కాదు, ఇప్పుడు నేను ఇలా తయారు చేయడం వల్ల మంచిగా తింటాం. 2 వీక్స్కి ఒకసారైనా చాలా బాగుంటుంది. ఎక్కువ గీనే ట్రై చేయండి. మాకు ఇక్కడ గీ దొరకట్లేదు, అందుకే కొంచెమే వాడాను. నెక్స్ట్ మంచిగా జీడిపప్పు దాంట్లో వేయించండి. మంచిగా నెయ్యి వేసి, నెయ్యి కాలిన తర్వాత జీడిపప్పు వేసి మంచిగా ఫ్రై చేయాలి. జీడిపప్పు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. బాగా గోల్డెన్ కలర్ రావాలి అది. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ అన్నీ కట్ చేసేసుకొని వేసుకోవాలండి. దీంట్లో మెయిన్ మిరియాల పొడి చేసి పక్కన పెట్టుకోవాలండి. మిరియాల పొడి వేయాలి దీంట్లో. మిరియాల పొడి వేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది బాగా, మంచి స్పైసీగా ఘాటుగా బాగుంటుంది. దీంట్లో జీలకర్ర, మిరియాల పొడి కూడా వేసాను. మిరియాలు విడిగా కూడా వేయాలి, పొడి ఒక ఆనియన్, ఇలా మంచి అన్నీ ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత 1 by 1 ఒకటి వేసుకుంటా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయితే చాలా బాగుంటాయి ఇవి. ఫ్రై అవ్వకుండా ఉంటే టేస్ట్ అంత అనిపించదు. మంచిగా తాలింపు వేస్తేనే దీనికి టేస్ట్ బాగా వస్తుంది. అందుకని పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, అల్లం అన్నీ వేసేసేసి ఫ్రై చేయండి బాగా. ఇది ఎవరైనా తినకపోయినా తినండి, మంచిది. టిఫిన్గా కూడా చాలా బాగుంటుంది ఇది, చాలా హెల్తీ కూడా. మేము ఇంతకుముందు తినేది కాదు, కానీ నేను ఒక్కసారి చేయడం మొదలుపెట్టాను ఇలా, చాలా బాగుంటుంది. అందుకే వీక్లీ 1 టైం అన్నా చేస్తున్నాను, 2 టైమ్స్ అలా.
చాలా బాగుంటుంది, ఈజీగా కూడా అయిపోద్ది. ఏమన్నా టిఫిన్కి అయినప్పుడు కూడా ఇలాగా అప్పుడేకప్పుడే మంచిగా చేసేసుకోవచ్చు. టైం కూడా ఎక్కువ తీసుకోదు ఇది. అంతే, అది ఉడికిపోతే తాలింపు వేయడమేనా అంతే, ఇంకేం ఉండదు పని కూడా. అలాగా అలా తాలింపు అంతా వేసేసి మంచిగా ఫ్రై చేసేసి దాంట్లో కలిపేయడమేను. దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీ కూడా వాడతారు, లేదంటే ఊరగాయలు ఉంటాయి కదా, పండుమిర్చి టమోటా చట్నీ అలా అయినా వాడుకోవచ్చు. లేదంటే పల్లీ చట్నీ ఇంకా బాగుంటుందంట, అందుకే పల్లీ చట్నీ కూడా వాడచ్చు. మేము పండుమిర్చి ఊరగాయ పచ్చడి దీనికి కాంబినేషన్ సూపర్ ఉంది, అందుకని అదే వేస్తాను. అందుకని పల్లీ చట్నీ చేయలేదు, అది చూపిలే, ఆల్రెడీ తెలుసుగా పల్లీ చట్నీ అని. నెక్స్ట్ కరివేపాకు వేసేసి ఫ్రై అయిపోయినాక ఇంకా తీసేసి దాంట్లో పప్పు పొంగల్లో వేసేసేయడమే అంతే. ఈజీగా సింపుల్గా అయిపోయిద్ది ఇది, అంతే క్యూట్గా కూడా అయిపోద్ది. ప్రసాదాలు కూడా పెడతారు ఇది మంచిగా అమ్మవారికి, చాలా బాగుంటుంది, చాలా మంచిగా కూడా ఉంటుంది. అమ్మవారికి ప్రసాదం అలా పెడితే కూడా చాలా బాగుంటుంది. నేను చాలా టైమ్స్ చేశాను, అందుకే ఇంత బాగా నచ్చిందని వీడియో తీసి పెడుతున్నాను. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేయకపోతే అంతేనండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఇంతే అయిపోయింది, ఎమ్మి ఎమ్మి పొంగల్ రెడీ అయిపోయిందండి. ఎవరైనా చేయకపోతే చేసుకోండి మంచిగా. Thank you. Wow, ready అయిపోయింది పప్పు పొంగల్. ఎంత ఈజీగా సింపుల్గా క్యూట్గా ఎంత బాగా అయిపోయింది చూడండి. చూస్తుంటేనే అమ్మి అమ్మిగా ఉంది, టెంప్ట్ అయిపోతుంది. వేడి వేడిగా తింటేనే ఇంకా బాగుంటుందండి ఇది. చల్లగా అయిపోతే గట్టిగా అయిపోద్ది కొంచెం, అందుకే వేడిగా ఉన్నప్పుడే తినేసేయండి, చాలా బాగుంటుంది. ఇంతేనండి. Thank you.